ఓకే ఫ్రెండ్స్, ఇసురోల వాటు వేస్తున్నారు చూడండి. మళ్ళీ మళ్ళీ చెరువుకు వచ్చాం ఫ్రెండ్స్, డ్యామ్ కాడికి. చూడండి ఫ్రెండ్స్, అన్ని గురకలే పడ్డాయి ఇప్పుడు కూడా. ఇవన్నీ వదిలేస్తున్నాం ఫ్రెండ్స్, మరి సన్నవి అందుకని. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పడ్డాయి ఒక వాటిలోనే.
చెప్తుంటే సైలెంట్గా ఉంటుంది.
నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడితే కదా వాళ్ళకి. ఎప్పుడు నువ్వు మూగముద్దులాగుంటుంటే నేనే మాట్లాడుతుంటే
నేను మాట్లాడితే అందదులే.
ఎందుకు అన్నది, మాట్లాడితే కాదు. హాయ్ ఫ్రెండ్స్ అను, వాళ్ళకి బోర్ లేకుండా ఉంటుంది. చెప్పు, నువ్వెన్నాళ్ళ నుంచి ఏడ చేస్తుంది అని చెప్తే కదా.
నీకు తెలీదే.
నాకంటే నేను వచ్చాకే నాకు తెలుసు, నేను రాకముందు ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు? మీ నాన్నలతో చేసింది అంతా చెప్తే కాదు తెలిసేది. యూట్యూబ్ ఫ్యామిలీలోకి వచ్చిన తర్వాత ఇంకా అన్నీ షేర్ చేసుకోవటమే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ వదిలేస్తున్నాం. మనకు అవసరమైనవి మాత్రమే ఉంచుకుంటాం, మిగతావన్నీ వేస్ట్ అంతా వదిలేస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈసారి కొంచెం సైజు వచ్చాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈసారి కొంచెం వచ్చాయి. పాప చేతిలో ఉండడం వల్ల నేను తీయలేకున్నాను ఫ్రెండ్స్, వదిలేయలేకున్నాను.
ఇది కూడా వేసాడా? సైజ్ వేసాడా?
వెయ్యి వేపుడికేగా. ఇవి ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చిన్న చేపలన్నీ పడేస్తున్నారు మళ్ళీ ఈ వాటిలో ఇవి కూడా.
ఇంకా 2 నెలల తర్వాత మళ్ళీ డ్యామ్ స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఈ 2 నెలల తర్వాత పెద్ద బోటు మళ్ళీ వాటర్లోకి దింపుతాం ఫ్రెండ్స్. అప్పుడు బాగా ఇంకా క్లారిటీగా దగ్గర నుంచి మేము ఎలాంటి చేపలు పడుతున్నాము, ఏ ఏ చేపలు పడుతున్నాము మీకు అన్నీ క్లియర్గా వీడియోలు చూపిస్తాం ఫ్రెండ్స్. మేము ఈ డ్యాంలో ఎలా వేట సాగిస్తున్నాము, మా జీవనోపాధి ఎలా జరుపుకుంటున్నాము అన్నీ వీడియో తీసి పెడతాం ఫ్రెండ్స్ మీకు. చూడండి ఫ్రెండ్స్, మా వీడియోస్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ చాలా పెడతాం ఫ్రెండ్స్. ఇవే గురకలు కనీసం ఒక కింటా, కింటాన్నర పడతాం ఫ్రెండ్స్ మంచి సీజన్ అయితే. ఒక్కొక్క చేప ఇవి గురకలు ఒక్కొక్కటి కేజీ సైజు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పుడు డ్యామ్ లాక్ విరిగిపోకముందు అసలు ఈ సైజులు అప్పుడు తీసుకునే వాళ్ళమే కాదు ఫ్రెండ్స్. ఇప్పుడు లేక ఇవే తీసుకెళ్లాల్సింది వస్తుంది. చూడండి చూడండి ఫ్రెండ్స్ మా వీడియోస్, అన్ని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అన్నీ పడేస్తున్నారు, సన్నవన్నీ పడేస్తున్నారు. సైజులు మాత్రమే ఉండించుకొని సన్నవన్నీ పడేస్తున్నారు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది సన్నది పడేస్తున్నారు. ఇంకా ఆపేదా
లాస్ట్ వీడియో చెప్పు అది.
ఫ్రెండ్స్, ఎలా ఎగిరిపోతున్నాయి చేపలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా పడ్డాయో చేపలు. చూసారా ఫ్రెండ్స్? ఇంకా బాగుంటాయి ఫ్రెండ్స్ మా వీడియోస్. పైకి లేపు సినయ్య, అందరు చూస్తారు ఎంత సరుకు పడింది అనేది. పైకి లేపు చూపి. నేను లోపలికి వెళ్ళలేనందుకు చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్ నాకు. ఆ నీళ్ళల్లోకి వెళ్ళలేకపోతున్నందుకే ఫ్రెండ్స్ చాలా బాధగా ఉంది.
చూసారా ఫ్రెండ్స్ ఎన్ని పడ్డాయో? ఇంకా ఉంది ఫ్రెండ్స్, ముందు ముందు ఇంకా చాలా మంచి వీడియోస్ వస్తాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, అది ఎగురుతున్న పక్కే గండి పక్కిది, అది పులుసుకు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, వల బాగు చేసుకున్నారు. వల బాగు చేసుకొని అలా కోడుకుంటారు ఫ్రెండ్స్. మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోస్ పెడతాం, ఇంకా బాగా ఇంట్రెస్టింగ్ వీడియోస్ పెడతాము. నైట్ షికార్లు పెడతాము, కుందేలు షికార్లు పెడతాము. The dam ఫుల్గా ఉంటే ఇక్కడికి విదేశీ పక్షులు చాలా వస్తాయి ఫ్రెండ్స్. అదిగోండి అలా లంగర తాడు తింపుకొని, అయ్యో తెడ్డిపోయింది, తెడ్డిపోయింది చూసుకో, వస్తుందిలే గాలివాటమేగా. నేను వేటకొచ్చి 18 నెలలు అవుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడే మళ్ళీ మొదలుపెట్టాను రావటం బయటికి. పాపకి 9 మంత్స్ ఫ్రెండ్స్, 10వ నెల వచ్చింది. వెయ్యి వీడియో తీస్తున్నా.